మెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రంలో బీజేపీ మెదక్ పార్లమెంట్ అభ్యర్థి రఘునందన్ రావు ఎన్నికల రోడ్ షోను నిర్వహించారు ఈ సందర్భంగా బీజేపీ మెదక్ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు మాట్లాడుతూ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం బూటకపు హామీలు చెప్పి అధికారంలోకి వచ్చిందని విమర్శించారు ముఖ్యమంత్రి కాగానే రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పి ఇప్పటి వరకు చేయకుండా దేవుళ్ళపై ప్రమాణం చేస్తూ ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తానని కాలయాపన చేస్తున్నాడని విమర్శించారు గతంలో కేసీఆర్ చేసిన పాలననే ఇప్పుడు రేవంత్ రెడ్డి చేస్తున్నాడని సూచించారు ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ పంజా విజయ్ కుమార్ బీజేపీ జిల్లా అధ్యక్షుడు గడ్డం శ్రీనివాస్ బీజేపీ జిల్లా నాయకులు తీగల శ్రీనివాస్ గౌడ్ మండల అధ్యక్షుడు చంద్రశేఖర్ ఉపాధ్యక్షుడు రాజరెడ్డి మండల నాయకులు రాజరెడ్డి తదితర బీజేపీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు నలభై డిగ్రీలు కొడుతుంది అయినా మా అవ్వలు ఇంత ఓపికగా నడిచినంటే ఎవరు అని అర్థం ఎవరు గెలుస్తారు ఏ గుర్తు గెలుస్తుంది ఒకసారి గట్టిగా చెప్తే ఐదు నిమిషాలు ఇంటికోవచ్చు మా అక్క అందరికి ఇష్టమైంది ఏంది మీ అవ్వగారి ఇంటికి మీ అత్తగారింటికి కావాలన్నా పండుగ వచ్చిన స్నానం చేసి నిండి ఏం పెడతారు ఏం పెడతారు మరి ఓటు దేనికేస్తారు చెయ్యికి అయితే మొండి చెయ్యి చూపించింది చెయ్యి మొన్న ఏమన్నాడు రేవంత్ రెడ్డి పెద్ద కొడుకు రెండు వేలు ఇస్తున్నాడు ఇంటికి ఒక్కరికే ఇస్తున్నాడు సాల్త లేవు నన్ను చూడు ఎర్రగా బుర్రగా మంచిగా ఉన్నా నన్ను గెలిపిండ్రి గెలిపిస్తే ఇంట్లో ముసలాయన గిస్తా ముసలావా గిస్తా ఇద్దరికి ఇస్తా అన్నాడు ఎంత ఇస్తామో అంటే నాలుగు వేలు ఇస్తా అన్నాడు అన్నడా లేదా వా అన్నదమ్మి దేనికేసినాం చేయి కేసినాం గెలిచి కద్దె చేయి ఏం చెప్తుంది ఏమైతుంది వెళ్తుంది నెత్తి మీద బస్మాసు రస్తం పెట్టినట్టు పెడుతుంది అంతేనా ఇచ్చిందా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు నాలుగు వేలు ఇస్తున్నా అవ ఎవరికైనా నాలుగు వేలు పిచ్చని వస్తే చేతిత్తాలి ఎవరికైనా వస్తుందా ఒక్కరికి వచ్చలేదు కదా ఎన్ని రోజులు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఐదు నెలలైంది